హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మా అత్తవారిల్లు అమ్మవారిల్లు ఒకే ఊర్లో ఉన్నా కానీ నేను మా వారు అస్సలు పరిచయమే లేదు. అసలు మా వారు ఎక్కడుంటారో తెలీదు, ఎలా ఉంటారో తెలీదు. కాకపోతే మాకు వాళ్ళకి ఒక్క రోడ్డే గ్యాప్ అనమాట. మధ్యలో మా రోడ్డుకి వాళ్ళ రోడ్డుకి ఒక రోడ్డే మధ్యలో అడ్డుగా ఉంటుంది. అయినప్పటికీ తెలీదు. ఇంకా చెప్పాలంటే మా ఇంటి పక్కన ఆయన ఫ్రెండ్ ఉన్నారనమాట. ఆయన కూడా నాకు అన్నయ్య అవుతాడు. అంటే చుట్టుపక్కల వాళ్ళని వరుసలతో పిలుచుకుంటాం కదా, పెద్దమ్మ చిన్నమ్మ అన్నట్టు అలా అనమాట. ఆయన దగ్గర కూడా అంటే మంచి బాండింగే ఉండేది, ఒక అన్నయ్యలాగా. ఆయన ఫ్రెండ్ అనమాట ఈయన. అలా కూడా తెలీదు అసలు, నాకు మాత్రం తెలీదు అనమాట ఆయన ఎలా ఉంటారు ఏంటి అని చెప్పేసి. ఇక మన ఊరే అంటే నేను షాక్ అయ్యాను. ఇక వాళ్ళ తరపు నుంచి వాళ్ళ అమ్మ నాన్న కూడా నాకు ఎవ్వరు తెలియదు అనమాట. ఇక నేను ఎంతసేపు స్కూల్కి వెళ్తే స్కూలు, కాలేజీకి వెళ్తే కాలేజీ, జాబ్కి వెళ్తే జాబ్ అనమాట. ఇక అంతే, వెళ్ళామా వచ్చామా అన్నట్టు ఉండేదాన్ని. ఇంకేం పట్టించుకునేదాన్ని కాదనమాట. మేము ముగ్గురము ఉన్నామంటే ముగ్గురము అలాగే అనమాట. ఇంట్లో నుంచి అసలు బయటకు కూడా అడుగు పెట్టే వాళ్ళం కాదు. మాకైతే బయట కూర్చోవటము, జనాలతో మాట్లాడటము కూడా రాదనమాట. అందుకనే ఎనీ టైం ఇంట్లోనే ఉండేవాళ్ళం ముగ్గురం కూడాను. మా నాయనమ్మ అసలు బయటకే వెళ్ళనిచ్చేది కాదు. మేము ముగ్గురం ఆడపిల్లలం అని చెప్పేసి పక్క ఇంటికి కూడా వెళ్ళనిచ్చేవారు కాదు. అందుకని చెప్పేసి మాకు ఎవ్వరూ తెలియలేదు. ఇక రోడ్డు పక్కనైనా సరే మా వారు కూడా తెలియదు అనమాట. ఇక పెళ్లి చూపులకు వచ్చినప్పుడైతే నేనైతే అప్పుడే చూసినట్టు కొత్తగా ఉంది అసలు ఆయన ఫేసు. అంటే ఒక తెలియని వ్యక్తిని ఏదో ఊరు నుంచి వచ్చారేమో అన్నట్టుగా, అస్సలకి పరిచయం లేని వ్యక్తి అలా ఉన్నారనమాట. కానీ మా నాన్న చూసారంట, అమ్మ చూసారంట, వీళ్ళందరూ చూసారు, వీళ్ళందరికీ తెలుసు, అక్క వాళ్ళకి కూడా తెలుసు. ఎలా తెలుసు అంటే చెప్పాను కదా, మా ఇంటి పక్కన ఆయన ఫ్రెండ్ ఉన్నారు, వచ్చి వెళ్తూ ఉంటారని చెప్పేసి అలా చూసారంట. నాకైతే అస్సలు తెలీదు, నేనైతే చూడలేదు, ప్రామిస్గా చెప్తున్నాను, అస్సలు తెలీదు నాకు. ఆయనకి తెలీదు నేనెవ్వరు ఏంటి అని చెప్పేసి, చూసేంత వరకు కూడా తెలియదు అనమాట నేనెవరు ఏంటి ఎలా ఉంటాను అని చెప్పేసి. అదే అనమాట ఫస్ట్ టైం నేను చూసుకున్నది ఎక్కడంటే ఇక పెళ్లి చూపుల టైంలోనే. ఇక పెళ్లి చూపులు అయిన తర్వాత కూడా మాటలు లేవు, ఏం లేవు. ఇక డైరెక్ట్ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా కొన్ని రోజులకి మాటలు లేవన్నమాట. ఆ తర్వాత ఇక మాటలు, ఇక ఉండూరులోనే ఉన్నారని తెలిసింది కదా. ఇక నేను డ్యూటీకి వెళ్తూ ఉండేదాన్ని, HDFC బ్యాంక్లో చేసేదాన్ని అనమాట, టెలికాలింగ్ జాబ్ చేసేదాన్ని. ఇక అలా నేను డ్యూటీకి వెళ్తూ ఉంటే ఒకరోజు మా వారే వచ్చారు, వచ్చి డ్రాప్ చేస్తా అని చెప్పారనమాట. ఇక అదేనమాట ఫస్ట్ టైం మేమైతే మాట్లాడుకోవడం. ఇక అంతకుముందు చూసింది లేదు, మాట్లాడింది లేదు.
ఇక ఈయన పర్సనల్గా ఎలా ఉంటారంటే అసలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళరు, ఎవరితోనూ ఫ్రెండ్షిప్ కూడా చాలా తక్కువ అనమాట. అందుకనే అసలు నాకైతే తెలియలేదు ఈయన ఎక్కడ ఉంటారు, ఓహో పెళ్ళి కాకముందు కూడా ఇలా ఉన్నారేమో, అందుకనే నాకు తెలియలేదు. రోడ్ల మీద కూడా ఎక్కువ ఉండరనమాట. మా సైడ్ అంతా ఒక రకంగా ఉంటే ఈయనొక్కరే ఒక రకంగా ఉంటారు. అసలు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్ లేకుండా చెడు తిరుగుడు కూడా తిరగడనమాట. ఇక పని అయిందా ఇంట్లో ఉన్నామా అన్నట్టు ఉంటారు. ఇప్పటికైనా సరే పని అవ్వగానే ఇంటికి వస్తారనమాట, ఎటు వెళ్ళరు. ఇంటికి రాగానే ఇక స్నానం చేసేసి ఫోన్ చూసుకోవడమో పడుకోవడమో చేస్తారు, లేదంటే టీవీ చూడటమో చేస్తారు. మాట్లాడడం కూడా చాలా తక్కువగానే చేస్తారనమాట. అలా ఆ విధంగా మా వారు నాకు తెలియకపోయినా సరే అలా కలిసిపోయాయి. ఇంకా నేను అనుకోలేదు అసలు మేము ఉండూరులోనే పెళ్లి చేసుకుంటానని, అసలు నాకు తెలియకుండా జరిగిపోయింది అదంతా. నేను అసలు కనీసం ఊహించను కూడా ఊహించలేదనమాట నేను ఉండూరులోనే పెళ్లి చేసుకుంటాను, అమ్మ వాళ్ళ దగ్గరే ఉంటాను అని చెప్పేసి. కానీ అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నానే కానీ వాళ్ళ దగ్గర ఉండే ఆస్కారం లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఈయన చేసే జాబ్ అలాంటిదనమాట. అంతకుముందు రైల్వే గోడౌన్స్లో చేసేవారు, ఇప్పుడు మాత్రం ఈ కంపెనీకి అయితే వచ్చారు, కన్స్ట్రక్షన్ కంపెనీకి. ఇందువల్ల ఇక అంటే అంతకుముందు కూడా చేశారంట. ఇక ఇలాగే అక్కడ ఒక చోట అక్కడ ఒక చోట ఉండాలని చెప్పేసి ఈ కేటగిరీని వదిలేసేసి రైల్వేలో చేశారు. కాకుంటే ఇక రైల్వేలో మరి ఎందుకు మానేశారో తెలియదు కానీ మానేశారు. మానేసేసి మళ్ళీ ఇదే కేటగిరీకి వచ్చారనమాట. ఇక తప్పలేదు, అమ్మ వాళ్ళ దగ్గర ఇక మేము ఉండలేదు. ఇక నాకు తెలిసి మేము మా వారు ఈ పని చేసేంత వరకు కూడా మేము తెలంగాణలోనే ఉంటాము. ఎందుకంటే ఎక్కువ శాతం తెలంగాణలోనే ఉంటాయంట ఈ వర్క్కి సంబంధించినవి. ఇక అమ్మ వాళ్ళకి ఆ విధంగా దూరం అయ్యామన్నమాట. ఇక పెళ్ళి మాత్రం ఒకే ఊర్లో చేసుకున్న అమ్మ వాళ్ళ దగ్గర లేకుండా అయిపోయింది. దానివల్ల కలిగే ఉపయోగాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను, దగ్గరగా ఉన్న సంబంధం చేసుకుంటే ఏంటి ఎలాగా అని చెప్పేసి. అంటే నాకు జరిగిందని కాదు చెప్తున్నాను, యూజువల్గా నాకెలా ఎఫెక్ట్ అయింది ఏంటి, నాకు మంచి అయ్యిందా చెడు అయ్యిందా అని చెప్పేసి నేనైతే మొత్తం చెప్తాను. అది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో అయితే సరిపోదు ఫ్రెండ్స్, అందుకనే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ విధంగా నేను మా వారైతే ఒకే ఊర్లో ఉండి ఒకరికొకరం తెలియకుండా, ఒకరికొకరం మాట్లాడుకోకుండా, ఒకరికొకరం చూసుకోకోకుండా పెళ్ళి వరకు వచ్చేసి పెళ్లి చేసుకున్నామన్నమాట. అయితే ఈ వీడియో అంతా మీరు చూసారు కదా, నా డేలో ఒక డే వ్లాగ్ అయితే తీసాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మధ్య అసలు సబ్స్క్రైబ్సే రావట్లేదు, మా వీడియో లోపం ఉందో ఏం లోపం ఉందో అర్థం అవ్వట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.